Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest 1998 batch police officer, పేరు K Paidipu Naidu, inspector of police, one town, Srikakulam జిల్లా. నాయుడు గారు 1998 డిపార్ట్మెంట్కి వచ్చినప్పటికీ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు పనిచేశారు. దాంతోపాటు క్రైమ్లో ఎక్కువగా పనిచేయడంలో ఆయనకి ఒక మార్క్ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసింది ఆయనే. అటెన్షన్ డైవర్షన్ అనగానే చాలామందికి కుప్పం, వరి కుప్పం అనుకుంటారు. కానీ తమిళనాడులో రామ్జీ ముఠా అని ఒకటి ఉంది. ఆ రామ్జీ ముఠా యాక్షన్ ఎలా చేస్తారు, వాళ్ళు బ్యాంకుల దగ్గర, ఏటీఎంల దగ్గర ఏ విధంగా అటెన్షన్ డైవర్షన్ తీసుకెళ్తారు అనే విషయాన్ని సార్ ఫస్ట్ ఐడెంటిఫై చేయడం, ఆ గ్యాంగ్ని పట్టుకోవడం కూడా ఆయన ద్వారా జరిగింది. దాంతో ఆ రికార్డు తర్వాత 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 కంటిన్యూ అవ్వడం, కేస్ స్టడీస్గా మారడం, డీసీఆర్బీలో ఒక ప్రత్యేకంగా దాని మీద ఒక సెల్ కూడా ఏర్పాటు చేశారు. వీటితో పాటు కొన్ని కొన్ని మంచి కేసుల్లో ఆయన ఒక మార్క్ చూపిస్తుంటారు. అంటే ఆయనకు ఒక ప్యాషన్ ఉంది. కేసు అవ్వడం తర్వాత ఒక ప్యాషన్గా కూర్చొని అక్కడ క్లూస్ కోసం రెగ్యులర్గా రిపీట్గా దొరకకపోతే రిపీట్గా వెరిఫై చేయడం, ఆ క్లూస్ పట్టుకొని కొత్త గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం, అరెస్ట్ చేయడం కాకుండా వాళ్ళ హిస్టరీ బిల్డప్ చేయడంలో ఆయనకు ఒక స్టైల్. ఇప్పుడు ప్రస్తుతం సైబర్ క్రైమ్ ఉంది. దీంట్లో ఎలాగ మనం ముందుకు వెళ్ళాలి, ప్రజలు దాని బారిన పడకుండా ఏం చేయాలనే విషయాన్ని నాయుడు గారు తెలుసుకుంటారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మీకు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు పైడిప నాయుడు గారు బై ఛాన్సా బై చాయిస్ ఆ యూనిఫామ్ వేసుకోవడం ఒకటి, మీరు డిపార్ట్మెంట్లోకి వచ్చేసరికి అప్పుడున్న ప్రజలకి పోలీసుకి మధ్యన అనుబంధం ఎలా ఉండేది, అప్పుడున్న సమస్యలు ఎలా ఉండేవండి?
మేము
అంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ఒకసారి పైడిప నాయుడు గారి కుటుంబ నేపథ్యం, అమ్మ నాన్న, నేటివ్ ప్లేస్.
నేను 98 బ్యాచ్ ఎస్ఐనండి. నేను వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన అచ్చ రైతు బిడ్డ కొడుకుని నేను. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు.
ఎక్కడ సొంతూరు?
సొంతూరు మాది విజయనగరం జిల్లా, బాడింగి మండలం, పెండ్రింగి వలస, బొబ్బుల దగ్గర.
బొబ్బిలి దగ్గర.
ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. నేనే కుటుంబానికి పెద్ద కూడా. ఈ విధంగా టైంలో 98లో మేము సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసరికి,
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ రావాలి ఎందుకు అనుకున్నారు మీరు?
యాక్చువల్గా నేను బీఈడీ చేశాను, టీచర్ ట్రైనింగ్ అయ్యాను. టీచర్ ట్రైనింగ్ అయిన తర్వాత టీచర్కి రాసాం, దీనికి రాసాం. సైమల్టేనియస్గా రెండు వచ్చేసరికి పోలీస్ అనేసరికి మండలానికి ఒక అధికారి ఉంటాడు, టీచర్ అనేసరికి మండలానికి బోల్డ్ అండ్ స్కూళ్ళు ఉంటాయి, పెళ్లి స్కూల్లోనే టీచర్స్ ఉంటారు.
అవును, టీచర్లు ఉంటారు. అవును.
అంటే అది ఒక ఫ్యాషన్ లాగా మాకు. నేను 5వ 6వ తరగతి చదివేటప్పుడు మా బూర్జువలసిన అప్పారావు గారని, ఎం అప్పారావు గారని ఒక ఎస్ఐ వచ్చారు. మా ఊర్లో రేప్ కేసు జరిగితే, పెండ్రంగి వలస రేప్ కేసు జరిగిన ఆ టైంలో వచ్చేసరికి అతను
ఎక్కడ బాడంగా?
వ్యవహార శైలి, అతను చేసే పనులు, అతను చేసే న్యాయ ప్రజల గురించి ఆరాటం చేసే పనులు అన్నీ కూడా గుర్తొచ్చాయి. అదేవిధంగా నేను చదువుకున్న టైంలో ఎం నరసింహారావు అని ఇప్పుడు రిటైర్ అయిపోయాడు అడిషనల్ ఎస్పీ గారు. ఆయన బొబ్బుల్లో చేశారు. ఆయన నేను డిగ్రీ చదువుకున్న టైంలో అతను బొబ్బుల్లో ఎస్ఐ ఆయన. ఆయన కూడా అందరూ కూడాను ఒక రకమైన ఇంప్రెషన్ కలిగింది పోలీస్ డిపార్ట్మెంట్ అనేసరికి వాళ్ళు చూసి.
వాళ్ళని చూసి.
అందువల్ల దీంట్లో రావాలని కోరిక కలిగింది. సబ్ ఇన్స్పెక్టర్ ఆటోమేటిక్ దేవుడు కూడా కరుణించారు. మనం రావాలన్నంత మాత్రాన రాలేము, కరుణ కూడా కావాలా, కష్టపడాలా, అదృష్టం కలిసి రావాలి.
అవును, దేవుడు కరెంట్ రావాలి, అదృష్టం అన్ని కలిసి రావాలి. 98లో ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడికి వచ్చారు ఫస్ట్?
ఫస్ట్ 98లో ట్రైనింగ్ అయిన తర్వాత అదృష్టం ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో నేను ప్రొబేషనర్ ఎస్ఐని, Srikakulam 1 టౌన్లో ప్రొబేషనర్ ఎస్ఐని 98లో.
శ్రీకాకుళం అంటావునా? 98లో.
ఇక్కడ నుండి నాకు ఫస్ట్ పోస్టింగ్ పాతపట్నం తర్వాత హిరమండలం, ఒకే సర్కిల్లో 2 పోలీస్ స్టేషన్లు సుమారుగా 5 సంవత్సరాలు చేశాను.
ఇక్కడ పోలీసులు ప్రొబేషనర్ అయినప్పుడు పాతపట్నం వెళ్ళినప్పుడు అప్పుడు ఫస్ట్ ఎస్పీ ఎవరండి?
ఫస్ట్ ఎస్పీ సునీల్ కుమార్ గారు, పివి సునీల్ కుమార్ గారు.
పివి సునీల్ కుమార్.
పోస్టింగ్స్ కూడా ఆయన టైంలోనే మాకు పాతపట్నం వచ్చింది. అదేవిధంగా మాకు ఒకే సర్కిల్లో ఫస్ట్ పోస్టింగ్కి వచ్చేసరికి హిరమండలం పోలీస్ స్టేషన్లో ఆ పోలీస్ స్టేషన్ అంతా కూడాను దగ్గర 150 కుటుంబాల చేత ఆక్యుపై చేసి ఉన్నది. వాళ్ళందరికీ తరలించి ఆ పక్కనే ఉన్న ఒక ఖాళీ ప్రదేశం ఉంటే ఆ ఖాళీ ప్రదేశాన్ని అంతా పోలీసులే బాగు చేసి వాళ్ళకందరికీ ఇల్లు కట్టించి, అప్పటికి ఈ గృహాలు కట్టలేవు, మేమే అన్ని తాటి చెట్లు ఇవన్నీ గట్రా సేకరించి వాళ్ళకి ఇల్లు కట్టించి, దానికి ఇప్పుడు కూడా హిరమండలంలో మైత్రి కాలనీ అని ఒకటి ఉంటుంది. ఆ మైత్రి కాలనీ అంటే అది పోలీసుల సహకారంతో నిర్మించబడిన కాలనీ.
అచ్చా.
అది హిరమండలం పోలీస్ స్టేషను,
సార్ శ్రీకాకుళం ఫస్ట్ పోస్టింగ్లో అంటే ఫస్ట్ పోస్టింగ్ పాతపట్నం కదా మీకు?
పాతపట్నం.
ఓకే. అప్పుడు ఇక్కడ మీకు సర్కిల్ ఎవరు శ్రీకాకుళంలో?
సూర్యనారాయణ గారు అని ఒక ఆయన ఉండేవారు, రిటైర్డ్ అయిపోయారు ఆయన.
అచ్చా.
సూర్యనారాయణ జీవి ప్రసాద్ గారు అని, సిహెచ్జివి ప్రసాదరావు మాకు ఎస్ఐ గారు, ఫస్ట్ గురువు గారు ఆయన.
ఓకే. పాతపట్నంలో మీరు వెళ్ళగానే మొత్తం ఆక్యుపై అయిపోయిన వాళ్ళందరూ బయటకు పంపించి పోలీసులకు రక్షణ కల్పించారు. ఓకే. పాతపట్నంలో ఇంకా ఏమైనా మీకు ఛాలెంజ్?
పాతపట్నంలో వెళ్ళేసరికి నేను బస్సు దిగేసరికి అప్పుడు మంచి జొన్నపొత్తుల సీజను. జొన్నపొత్తుల సీజన్ అయితే బస్సు కూడా ఆ కొస నుండి ఆ చివరి నుండి ఈ చివరికి వచ్చేసరికి దగ్గర దగ్గర 30 మినిట్స్ పట్టింది.
అంత లైన్.
అంత కంజెస్టెడ్. వాళ్ళందరికీ కూడాను అప్పుడు ఎస్పీ సునీల్ కుమార్ గారి సహాయంతో ఒక లోన మార్కెట్ కట్టించాం. అందరి అభిప్రాయం తెలుసుకొని మార్కెట్ నుంచి రోడ్డు మీద ఎవరైతే ఎవరు వెండర్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మార్కెట్లోకి తరలించాం. దాన్ని సక్సెస్ అయ్యాం.
ఓకే.
దానివల్ల పాతపట్నంలో ట్రాఫిక్ సమస్య కంప్లీట్గా ఎరాడికేట్ అయింది.
అదొకటే కాకుండా షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది కొరసవాడది, పాతపట్నం సారాపట్నం మధ్యలో.
మేము అయ్యేసరికి క్లోజ్ అయ్యింది అది.
ఓకే.
అది.
పాతపట్నం పక్కన వంశధార నది.
అవును.
ఆ తర్వాత కొంత ఎఫెక్టెడ్ ఏరియా. ఆ సిట్యుయేషన్.
వంశధార నది అనేసరికి మీరు బాగా గుర్తొచ్చింది నాకు. అక్కడ మణికంఠేశ్వర ఆలయం అని ఒక ఆలయం ఉంది. దాంట్లో సుమారు 500 సంవత్సరాల కాలం పాటు విగ్రహాలు దొంగేస్తారు.
అవునా? ఆ!
500 అప్పటికి పెద్ద హాట్ టాపిక్ అది. హాట్ టాపిక్ అయితే ఎలక్షన్ జరుగుతున్నాయి. దొంగేసేసిన తర్వాత అవి ఇంటర్స్టేట్ గ్యాంగ్ నేరం చేసింది. లోకల్ కాకపోయినా గంగువాడ అని ఒక విలేజ్ ఉంది, గంగువాడ.
హ్మ్. ఏదండి? ఆహా! ఆ!
ఆ విలేజ్ గంగుపేట అనే విలేజ్ ఒకటి ఉంది. ఆ విలేజ్తో సహాయంతో, ఆ విలేజ్లో ఒక అతని సహాయంతో ఇంటర్స్టేట్ క్రిమినల్స్ ఆ నేరం చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ నేరం చేసి ఫారెన్ ఆ విగ్రహాలు అమ్మేశారు.
ఆ!
అమ్మేద్దామని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు.
హ్మ్.
పంచాయతీ ఎలక్షన్ టైం అనుకుంటా. దొంగతనం చేసి అట్లా తరలించడానికి వీలు లేకపోతే వంశధార నది ఒడ్డున గొయ్యి తీసి పాతేయడానికి ప్లాన్ చేశారు.
హ్మ్. అచ్చా!
ఆ ప్లాన్ చేసిన టైంలో అదృష్టం ప్రజలతో ఎప్పుడైతే మనం మమేకమై ఉన్నామో, ప్రజలు ఎప్పుడైతే మనతో సాటిస్ఫైగా ఉన్నారో, సంతృప్తికరంగా ఉన్నారో, ఇన్ఫర్మేషన్ మనకు బాగా పాస్ అవుతుంది.
హ్మ్.
దాంట్లో బోరవిల్లి అని ఒక విలేజ్ ఉంటే ఆ విలేజ్లో ఒక అతను అప్పన్న అని ఒక అతను, సార్ ఇక్కడ ఏదో నాకు అనుమానంగా ఉంది సార్, రోడ్డు ఈ వంశధార గట్టు అంతా తిరుగుతూ ఎందుకు తిరుగుతున్నారంటే గొడ్ల గోపుల కోసం తిరుగుతామని చెప్తుండ్రు సార్ అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే అదృష్టవశాత్తు మంచి బాగా పబ్లిసిటీ అయిన కేసుని డిటెక్ట్ చేయగలిగాం.
హ్మ్. హ్మ్.
మంది ఒక్క కేసే కాకుండా 14 గ్రేవ్ క్రైమ్లు డిటెక్ట్ అయ్యాయి, ఇంక్లూడింగ్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో.
అంటే ప్రాచీన విగ్రహాలు దొంగతనం చేయడం, అమ్మడం వాళ్ళ డ్యూటీ. ఓహ్!
దానివల్ల అదొక డిటెక్ట్ చేయగలిగాం పాతపట్నంలో మంచి కేసు అది.
హుహు. ఆ! లా అండ్ ఆర్డర్‌లో ఎలా ఏ విధంగా చేశారంటే, మీరు బాడంగ పిండ్రంగి గాని, అదేవిధంగా బొబ్బిలిలో గాని ఇద్దరు ఎస్ఐలు చూశారు. అప్పుడు ఎస్ఐ అనగానే బుల్లెట్ మీద రావాలి. ఓ మంచి మీసాలు, పక్కన లాఠీ, ఆ సౌండ్‌కి అందరూ భయం ఉండేది. అదొక ఇమేజ్ అది. అదే విధంగా మీరు పాతపట్నం చేశారా? లేదా అప్పుడున్న పరిస్థితికి అనుగుణంగా
పరిస్థితులకు అనుకూలంగా లేదు. ఫస్ట్ పోస్టింగు ప్రొబేషనర్స్ కొద్దిగా స్పీడ్గా ఉంటుంది వ్యవహారం.
అవును.
దానికి తోడు అప్పటికి డ్వాక్రా సంఘాలకి బాగా మయమైపోయాం వాళ్ళతోటి.
హుహు.
డ్వాక్రా సంఘం అనేసరికి లేడీస్కి వాళ్ళకి తాలూకు జీవితాలు పాడైపోవడానికి రెండే రెండు విషయాలు, ఒకటి ఆల్కహాలు, రెండు పేకాట.
హ్మ్.
ఈ రెండింటి మీద కానీ మనం దృష్టి కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళ తాలూకా సింపతిని మనం గ్రహించేయడానికి చేయడానికి బాగుంటుంది. అందువల్ల వాళ్ళతో ఎప్పుడైతే మీటింగ్లు పెట్టి చేసామో, సొంత భర్త పేకాట ఆయన మనకు చెప్పేశారు, సార్ ఇక్కడ పేకాట ఆడుతున్నారు సార్, తీసుకెళ్ళండి సార్, పర్లేదు సార్ తీసుకెళ్ళండి సార్ అని.
ఆ! ఆ!
ఆ విధంగా లాండ్ ఆర్డర్ ఎలాగా పోలీస్ ఆఫీసర్ గారి చేస్తాము, ఎడిషనల్గా ఈ రెండు కూడాను, ఏది పేకాట కానీ ఆల్కహాల్ కానీ మద్యం కానీ, అంటే యారక్, ఐడి యారక్ ఎక్కువ పాతపట్నం ఏరియాలో ఐడి యారక్ కానీ బెల్ట్ షాపులు కానీ కంప్లీట్గా ఎరాడికేట్ చేసాం ఆ రోజుల్లో.
ఆ! హ్మ్. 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 అచ్చా!
పాతపట్నం తర్వాత ఎక్కడికి వచ్చారండి?
పాతపట్నం తర్వాత హిరమండలం వచ్చాం. పాతపట్నం తర్వాత హిరమండలం తర్వాత నర్సన్నపేట వచ్చాం.
హిరమండలం తర్వాత? ఓహో!
నర్సన్నపేట 2.5 ఇయర్స్ చేసాం.
నర్సన్నపేట తర్వాత?
3 టౌన్కి వెళ్ళిపోయాం, శ్రీకాకుళం, విశాఖపట్నం.
విశాఖపట్నం. ఓకే.
2006 నుండి 2011 వరకు సిటీలోనే ఉన్నాం.
ఆ! అచ్చా! సార్, నర్సన్నపేట నుండి మనం ఇటువైపు తీసుకుందాం. ఇటు శ్రీకాకుళం పాతపట్నం సర్కిల్‌లో. మెలియాపుట్టి అప్పుడు మీకు ఎలాగుండేది సిచ్యువేషన్?
మెలియాపుట్టి ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం గల పోలీస్ స్టేషను. పాతపట్నం కూడా ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం ఉన్న విలేజ్లో ఒక 5 విలేజ్లు ఉన్నప్పటికి కూడాను ఆ ప్రభావం అంత లేదు, కానీ దీన్ని సెంటర్ జోన్గా భావించేవారు.
ఓకే.
పాతపట్నానికి 11 కిలోమీటర్లు 7th mile stone దగ్గర ఒకసారి మేము ఉన్న సమయంలోనే ఎన్కౌంటర్ కూడా జరిగింది.
హుహు.
ఆ ఎన్కౌంటర్లో ఒక దగ్గర 7 SLR వెపన్లు పట్టుకెళ్ళిపోయారు అప్పటికేని.
ఆహా!
కానీ ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం కాకపోయినప్పటికీ కూడా ఒరిస్సా పర్లాకేమిటి 1.5 కిలోమీటర్ దూరం పాతపట్నం.
హ్మ్. అవును.
దానివల్ల ఎక్స్ట్రీమిస్ట్స్ షాడో జోన్గా ఉండేది.
ఓహో!
మెలియాపుట్టి వచ్చేసరికి ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్ట్గా ఉండేది. హిరమండలంలో కూడా ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్ట్గా ఉండేది.
అంటే ఒక ఎన్‌కౌంటర్ అయిందా?
ఒక ఎన్కౌంటర్ అయింది, బత్తిల్ లిమిట్స్లో ఒక ఎన్కౌంటర్ అయింది.
ఆ! మీది.
అంటే మేము దాంట్లో పార్టిసిపేట్ చేసాం.
అచ్చా! అందులో మనకి వెపన్స్ రికవర్ అయ్యాయి.
వెపన్స్ ఒకటి రికవర్ అయింది.
హుహు. ఓకే. మీరు పాతపట్నం తర్వాత ఎక్కడికొచ్చారన్నారు మీరు?
పాతపట్నం తర్వాత హిరమండలం వచ్చాం.
హిరమండలం. హిరమండలంలో ఏముందండి మీకు ఛాలెంజ్?
హిరమండలం ఛాలెంజ్ మేము వచ్చేసరికి ఓల్డ్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం. వంశధార కాలనీలో పోలీస్ స్టేషన్ నడిచేది.
అవును.
దానికి పోలీస్ స్టేషన్ కట్టాలనే ఉద్దేశంతో ఆ పోలీస్ స్టేషన్ సైట్లో, పోలీస్ స్టేషన్ సైట్ కానీ ఒక 150 మెంబర్స్ దాన్ని ఆక్యుపై చేశారు ఆ రోజుల్లో.
హుహు.
కాబట్టి మనం ఆక్యుపేషన్ కొద్దిగా ఈజీగా దాన్ని ఎవిక్ట్ చేసి వాళ్ళకందరికీ కూడా ఇల్లులు కట్టించి ఇచ్చాం.
హ్మ్. అచ్చా!
ఇల్లులు కట్టించడం కాకుండా హిరమండలంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువ, రోడ్డు కూడా చాలా నేరో రోడ్డు.
హ్మ్.
హిరమండలంలో 80 కుటుంబాలు రోడ్డు మీద అమ్ముతున్నాయి.
హుహు.
వీళ్ళందరినీ కూడాను ఫ్రీక్వెంట్గా 5 to 6 meetings పెట్టి మీరు లోన్కి వెళ్ళాలంటే మీకు ఏమేమి సదుపాయాలు కావాలా వీళ్ళందరికీ మాట్లాడి వాళ్ళ తాలూకా అప్లికేషన్స్ అన్నీ నోట్ చేసుకొని అవన్నీ కూడా లోన్ ఓ మార్కెట్ కట్టించి ప్రతి ఒక్కరికి ఓ మార్కెట్ ఓ ప్లేస్ ఇచ్చాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్లేస్కి ఇవ్వడానికి అప్పుడు సునీల్ కుమార్ ఎస్పీ గారు దగ్గర ఒక 6 లక్షల రూపాయలు కళా వెంకట్రావు గారిని తో మాట్లాడి అది శాంక్షన్ చేయించారు. ఆ శాంక్షన్తో పాటు ఫుడ్ ఫర్ వర్క్లో వర్క్ కూడా దాన్ని మనం చేసాం.
హుహు.
దానివల్ల దాన్ని రోడ్ ఆ ట్రాఫిక్ని అటు డైవర్ట్ లోనకి డైవర్ట్ చేయగలం. అదేవిధంగా ఓ రింగ్ రోడ్డు కూడా తయారు చేసాం. ఆ రింగ్ రోడ్డు కూడా మైత్రి రింగ్ రోడ్డు అంటారు దాన్ని.
హుహు.
అది ఇప్పుడు కూడా అవుట్ బైపాస్ పెట్టాం.
ఇప్పటికి కూడా? ఆహా!
హిరమండలం లోనికి వచ్చేవన్నీ పాతపట్నం నుండి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా హిరమండలంలో రావడానికి, సరుబుజ్జిలి నుండి వచ్చే వెహికల్ అన్నీ బస్ స్టాండ్లో ఆపేసి ఆ బయట రోడ్డు నుండి రావడానికి, పాతపట్నం వెళ్ళాలని ఒక వన్ వే ట్రాఫిక్ క్రియేట్ చేసాం.
ఓహ్!
దానికి తోడు హిరమండలంలో 150 ఇల్లులు ఒకేసారి కలిపాయి పాత హిరమండలంలో.
ఒక్కొక్క ఇంటికి పోలీస్ తరపున 80 కేజీల రైసు, వండుకోవడానికి పాత్రలు, అదేవిధంగా కొత్త బట్టలు పబ్లిక్ దానిని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇచ్చాం. ఆ సమయంలో శివధర్ రెడ్డి ఎస్పీ గారు అప్పుడు ఎస్పీ. ఆ జనాలందరూ కూడాను పోలీసుని బాగా అప్రిషియేట్ చేస్తే సారు కూడా మీరు ఇక్కడ ఎంపీపీ గట్టి పోటీ చేసి గెలిచేస్తారు,
<chuckles> అన్నారా సారు?
మీరు ఎంపీకి చేయండి, పోటీ చేసేయండి, జనాలందరూ అలాగ ఉన్నారని చెప్పేసి ఆ టైంలో సార్ అన్నారు. అయితే ఆ సార్ తాలూకా కోఆపరేషను, మిగతా వాళ్ళ తాలూకా సహకారంతో ఎవరు ఎవరైనట్టు ఎవరు సాయం చేయని విధంగా ప్రతి విక్టిమ్కి, ఫైర్ విక్టిమ్కి మనం సాయం చేసాం.
హిరమండలం తర్వాత నరసన్నపేట.
నరసన్నపేట.
నరసన్నపేటలో ఉందండి.
నరసన్నపేటలో ఈ టైప్ ఆఫ్ ఇది కాకుండా ట్రాఫిక్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం. ఎక్కడ కూడాను పై ఆఫీసర్ కానీ పై వ్యక్తి కానీ ఫస్ట్ వచ్చి పోలీస్ స్టేషన్ తాలూకు వ్యవహార శైలి ఎలాగుందని ట్రాఫిక్ని బట్టే అంచనా వేస్తారు.
అర్చన వేస్తాడు. అవును.
ఎక్కడైతే ట్రాఫిక్ బాగుందో ఈ ఏరియాలో పోలీసు పనిచేస్తుందని ఒక అవగాహన ఉంటుంది.
అవును.
దాని మీద ట్రాఫిక్ మీద దృష్టి పెట్టాం. ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి ఆ రోజుల్లో పిఏ సిస్టాలు పెట్టాం. పిఏ సిస్టాలు పెట్టి ఇది మనం క్లియర్ చేసాం. క్లియర్ చేసి ట్రాఫిక్ దృష్టి పెట్టాం. దాంతోపాటు మైత్రి సంఘాన్ని ఒకటి ఏర్పాటు చేసాం. మైత్రి సంఘాలు ఉన్నాయి. 10వ తరగతి పోయిన వాళ్ళందరినీ కూడా, మైత్రి వాళ్ళందరినీ కూడా 10వ తరగతి పోయి ఉండాలి, పాస్ అయిన వాళ్ళు గట్ట కాకుండా వాళ్ళు తీసుకొని వాళ్ళు పోలీస్ స్టేషన్లో పడుకుడు పెట్టి నైట్ బీట్ పంపించాను వాళ్ళ చేత.
అచ్చా! ఓ.
మైత్రిలో ఒకడు మా కానిస్టేబుల్. అంటే యాక్చువల్గా మేము బీట్ వేసాం అనుకో, మహా పడితే 2 బీట్లు పడతాయి. 2 బీట్లు పెట్టి నలుగురికి 2 బీట్లు పడతాయి. అదే మైత్రి వాళ్ళు ఉండడం వల్ల 4 బీట్లు సర్వ్ అయ్యాయి. ఏదైతే ప్రత్యేకించి నరసన్నపేటలో బంగారపు షాపులు ఎక్కువ, సుమారుగా 200 ఎన్నో బంగారపు షాపులు ఉంటాయి.
అవును.
ఆ బంగారపు షాపులకే ప్రత్యేకించి ఈ మైత్రి వాళ్ళతో 10 రూపాయలు 15 రూపాయలు కలెక్ట్ చేయించి ఆ షాప్లో పెట్టడం వల్ల నేరాలని కంప్లీట్గా అరికట్టగలిగారు మైత్రి సపోర్ట్తో. ఆ మైత్రి వాళ్ళు కూడాను వాళ్ళు పోలీస్ స్టేషన్ రావడం, పడుకోవాలి పోలీస్ స్టేషన్లో.
ఆహా!
సెంట్రీ కానిస్టేబుల్ ఏం చేయాలా, వాళ్ళు లేపేసి వాళ్ళు మొఖాలు కడిగించి బయటికి పంపించాలి.
ఓ.
అలా చేయడం వల్ల నేరాలను మనం ఖచ్చితంగా
సార్, నరసన్నపేటలో బంగారం అని చెప్పారు మీరు. ఎందుకంటే అంత బంగారం షాపులు అక్కడే ఎక్కువ ఉంటాయి? ఆడేం గనులు లేవు, ఏం లేవు, కానీ ఎందుకు అంత?
ఏం లేదు
సిటీ కూడా హెడ్ క్వార్టర్ కాదు.
కానీ మొత్తంగా ఈ డిస్ట్రిక్ట్కి హోల్సేల్గా బంగారం షాప్ ఎక్కడి నుండి సప్లై అవ్వాలని ఏదైనా నరసన్నపేట నుండే నమ్ముతారు.
నరసన్నపేట. అక్కడ కూడా రేట్ తక్కువ అంటారు.
రేటు తక్కువ ఎక్కడ బంగారంకి 20-30 కిలోమీటర్లు రేటు తక్కువ అని అనుకోలేం కానీ మరి ఎందుకో కానీ నరసన్నపేటకి బంగారానికి ఓ ప్రాముఖ్యత ఉంది.
ఓ బ్రాండ్ ఉందంటారు.
అదేవిధంగా నరసన్నపేట నుండి ఒక ఇద్దరు బయట స్టేట్స్ కూడా బంగారాన్ని సప్లై చేస్తారు. ఆ విధమైన సప్లై చేసిన సమయంలో బంగారం నరసన్నపేట సాహుకారులను ఒక ఇద్దరిని చంపేసి ఒక 5 తులాల బంగారాన్ని వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లోని ఈస్ట్ మిద్నాపూర్ అని,
ఈస్ట్ మిడ్నాపూర్, వెస్ట్ కూడా రెండు ఉన్నాయి.
ఈస్ట్ అండ్ వెస్ట్ మిడ్నాపూర్ దొంగలు పట్టుకెళ్ళిపోయారు. ఆ టైంలో అదంతా వెరిఫై చేస్తే ఈస్ట్ అండ్ మిడ్నాపూర్లో కూడా వెళ్ళాం మేము.
వెళ్ళి ఆ దొంగలను అరెస్ట్ చేసాం. దొంగలను అరెస్ట్ చేసి గోల్డ్ కూడా కొంత రికవర్ చేయగలిగాం, వెహికల్ రికవర్ చేయగలిగాం.
అంటే 5 తులాల కోసం వచ్చారు. ఎంత దూరం?
5 కేజీలు,
5 కేజీల కోసం. అంటే వెస్ట్ గోదావరి ఖరగ్పూర్ ఇంచుమించు.
5 కేజీలు బంగారాన్ని ఖరగ్పూర్, ఈస్ట్ మిడ్నాపూర్, ఈస్ట్ మిడ్నాపూర్ నుండి వచ్చి ఆ రోజు బాగా ఎలక్షన్ టైము. ఎలక్షన్ టైంలో మనం వెళ్ళి వాళ్ళ ఇల్లు చెక్ చేస్తే వాళ్ళు ఆ ఊరు మర్చిపోయాను కానీ ఒక 5 కిలోమీటర్ల వరకు ఏ వెహికల్ వచ్చినా వాళ్ళకి తెలుస్తుంది, కనిపించేస్తుంది ఈస్ట్ మిడ్నాపూర్లో.
మిడ్నాపూర్.
అక్కడికి వెళ్ళి మనం వెళ్ళి వెరిఫై చేసేసరికి మన తెలుగుదేశం జెండా ఒకటి ఉంది వాళ్ళ ఇంట్లో, పచ్చడి జెండా.
ఆహా.
మరి మిగతా స్టేట్స్లా కాదు,
ఎందుకంటే తెలుగుదేశం జెండా ఉంది అక్కడ?
వాళ్ళు ఎవరికి వచ్చారు అప్పుడు ఎలక్షన్ టైంలో ఎవరికి వచ్చి ఆ జెండా పట్టుకెళ్ళిపోయారు.
ఎందుకు జెండా ఏం చేసుకుంటాడు?
ఏం చేసుకుంటారో లేదు కానీ అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చారని మన ప్రెజెన్స్ కోసం మనకు అది అయింది. అంతా వెరిఫై చేసాం. 6 ముద్దాయిలు అంతమంది అప్పుడు రిటైర్ అయిపోయారు. కర్ణం రాజేంద్ర సార్ అని ఆయన, నేను, డిఎస్పి గారు అందరం వెళ్ళి ఒక టీం వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసాం, గోల్డ్ రికవర్ చేసాం. ఇదంతటికీ కారణం పర్లాకిమిడిలో ఒక ఆయన ఉన్నాడు.
ఎవరండి?
పర్లాకిమిడిలో అతను అసిస్టెన్స్ తీసుకొని అతను వాచ్ చేశాడు.
పర్లాకిమిడి.
నరసన్నపేట నుండి వీళ్ళు వస్తారు, ఇంత గోల్డ్ పట్టుకొస్తారు, వీళ్ళకి ఎక్కువ వస్తారు. వీళ్ళు అతను కమ్యూనికేట్ చేసి ఆ కమ్యూనికేట్ చేయడం వల్ల వచ్చి ఆ రోజు ధనుపురం దగ్గర మెట్ట ఒకటి ఉంటుంది. ఆ ధనుపురం దగ్గర మెట్ట దగ్గర వెళ్ళి అఫెండ్ చేసి పట్టుకెళ్ళిపోయారు. ఆ డెడ్ బాడీస్ని వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్లో పడేశారు.
ఓహో.
ఎక్కడ చంపారు? వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయారు అని లోన్ పడేశారు.
హైవే మీద పడుచుకుంటూ వెళ్ళిపోయారు.
అదొకటి కేసు, మంచి మంచి కేసు అది.
అక్కడ లీడ్ ఎక్కడ వచ్చిందండి మీకు? కేసు
మాకు లీడు అని అంటే యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకి పడలే, వాళ్ళు వచ్చిన వ్యక్తులకు దాంట్లో అందరూ అర కేజీ అంత సర్దుకుంటే, పావు కేజీ సర్దుకుంటే ఒకడికి ఆరోగ్యం బాగాలే.
దొంగ పంపకాల తేడా వచ్చింది.
ఆరోగ్యం బాగినోడు ఇంటి పొన్నోడికి పర్లాకిమిడిలో ఉండిపోయినోడు 10 తులాలు గోల్డ్ ఇచ్చారు.
ఓ, వెస్ట్ బెంగాల్ వెళ్ళారు టీం అంతా. అరెస్ట్ చేయడం వరకు ఓకే, కానీ రికవరీ చాలా పెద్ద టాస్క్ కదండి అక్కడ. వాడు ఎవడికి అమ్మేసి ఉంటాడో రిసీవ్.
దాంట్లో 5 కేజీ ప్రాపర్టీ అఫెన్స్లో ఎంత ఎవరు కమ్మేసినా వాళ్ళు ఇవ్వాల్సిందే.
అవును.
అది మంచి ఏదైతే అవును పలానా ఎక్స్ అన్నతను నేను ఇచ్చానని అంటే మనం మన స్టైల్లో మనం వెరిఫై చేసుకొని వీడు కొన్నాడని అనుమానం ఉంటే ఖచ్చితంగా ఇవ్వాల్సింది.
కానీ కొంతమంది ఆ షాప్ వాడి మీద పడక చెప్తుంటారు, ఈ షాప్ వాడికి అమ్మానని.
ఆ టెక్నిక్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడాను ఈ మధ్య ప్రొఫెషనల్ అఫెండర్స్ ఎప్పుడు కూడాను రిసీవర్ని ఓపెన్గా చెప్పరు. ఎవడైతే ఇంతకుముందు అమ్మిన తర్వాత ఆడికి సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడం, తూణుకులు కొలతలు గట్రా ఏమైనా నష్టం కానీ వచ్చిందనుకో, వాడిని నెక్స్ట్ దొరికినప్పుడు ఆయన్ని బయట పెడతారు, ఫిక్స్ చేస్తారు.
ఫిక్స్ చేస్తారా?
యాక్చువల్గా ఈ రకమైన అఫెండర్స్ కొంతమంది ఉంటారు.
అవును.
కొంతమంది అఫెండర్స్ ఉంటారు, వాళ్ళు నేరం చేసినంత వరకు మాత్రమే దొంగలు, దొరికిన తర్వాత దొరలుగా ఉంటారు.
దొరగా ఎలా?
వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా అబద్ధం ఆడరు. నన్ను ఎందుకు సార్ కొడతారు, నా వృత్తి నేను చేశాను, పదండి పలానోడికి ఇచ్చాను, పని ఇచ్చేస్తాం పలానా, రికవర్ ప్రాంప్ట్గా ఇస్తారు.
సార్, ఈ విధంగా చెప్పడం వల్ల దొంగతనం చేస్తున్నాడు, దొరైపోయాడు.
మొన్న
కానీ కొనుక్కున్నాడు మోసపోతాడు కదా.
కొనుక్కుడు మోసపోతాడని అంటే కాస్త భరించాలి కదా.
అంటే వాడికి తెలిసి కొన్నాడు కాబట్టి భరించాలా?
ఇప్పుడు యాక్చువల్గా తులం బంగారం మనం ఎవరైనా బాగా నా బంగారం నేను సావుకారికి అమ్మాను అనుకో, తులం బంగారం ఎంతకు అమ్ముతాను?
హ్మ్. హ్మ్.
ఏదైతే రామీ పోతుందో ఆ రామీ పోగా మిగతా డబ్బులు నేను అమ్ముతాను.
హ్మ్.
దొంగోడు అలాగే అమ్ముడు.
హ్మ్.
తులం 90,000 ఉంటే 40,000 ఇచ్చాను సార్ అంటాడు. వాడు 40,000కే కొంటాడు.
అచ్చా! 40,000.
ఆడికే తెలుస్తుంది ఎప్పుడో ఒకప్పుడు రికవరీకి వస్తారు, ఈ నష్టాన్ని పూడ్చుకోవాలని ఆడికి కూడా నాలెడ్జ్ ఉండే ఆ పని చేస్తాడు.
ఓహ్!
హాఫ్ ఆఫ్ అమౌంట్కే కొంటాడు,
అచ్చా! తెలిసి కొన్నాడు కాబట్టి భరించాల్సింది.
భరించాలి.
నర్సన్నపేట కేసు ఎగ్జాంపుల్ తీసుకో. 5 కేజీలు పోయింది. అది మీరు ఎఫ్ఐఆర్ రాశారు. ఎఫ్ఐఆర్‌లో 5 కేజీలు ఉంది. Okay, right. కానీ అదే హౌస్ హోల్డ్‌కి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే తులం పోతే 2 తులాలు రాసిస్తారు.
అంటే
అంటే కనీసం ఒక తులమైనా ఇస్తారా పోలీసులు అనుకుంటారు.
ఈ విషయం నేను గాజువాక క్రైమ్ సీఏగా ఉన్నప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా
హ్మ్.
AGMs, assistant general manager of steel plant, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా. దాంట్లో నేరం జరిగిందన్నారు, 45 తులాల గోల్డ్ పోయిందన్నారు.
హ్మ్.
45 తులాల గోల్డ్ ఇప్పుడు పోయిందన్నారు. ఇమీడియట్లీ మనం చేసాం. 2 డేస్లో నేరస్తుని పట్టుకున్నాం.
హ్మ్.
నేరస్తుడు కూడా ఐడెంటిఫై అయిపోయాడు. మనం ఎవడైతే సస్పెక్ట్ ఉన్నాడో సస్పెక్ట్ని పిలిపించేసి ఎవరంటే నేరం చేశాను సార్ అన్నాడు.
హ్మ్.
మరి ఆ గోల్డ్ ఎక్కడ? మా ఇంటి మీద ఉంది సార్, అటుకు మీద ఉన్నాడు.
హ్మ్.
పదరానంటే అదేం గోల్డ్ సార్, అదంతా పిచ్చి గోల్డ్ సార్ అది అన్నాడు.
<laughs>
అది గోల్డ్ కాదు సార్, పిచ్చి గోల్డ్ సార్. ఏ మూటతో ఎలాగైతే తీసావో ఆ మూట కట్టేసి మా ఇంటి మీదనే సొరుగులు ఏమంటారు దాన్ని, అటక్ కాదు, ఇలా చుట్టూ ఇంటికి చుట్టూ స్లాబ్ లాగా వేస్తారు కదా ఏమైనా సామాన్లు పెట్టుకోండి,
అటకా? ఆ! బిందెలు పెడుతుంటారు. ఆ!
దాని మీద పెట్టాను సార్, రండి సార్ చూపిస్తాను అన్నాడు.
ఆ!
అదే పిచ్చి గోల్డ్, పిచ్చి గోల్డే సార్ అన్నాడు.
ఆ!
అయితే అప్పుడేంటి మరి వీళ్ళని కూడా పిలిపించాం, ఎవరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, రెండమ్మా మీ బంగారం పోయింది, పదరా తీసుకెళ్ళి వీళ్ళు కూడా స్క్రీనింగ్ తీసుకుని వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
తీసుకుని వెళ్ళిన తర్వాత గోల్డ్ ఇవేనమ్మా మీ వస్తువు, ఇవే సార్. మరి ఇవి గోల్డ్ కాదు కదా అన్నాను.
ఆ!
మాట ఆడలేని పరిస్థితి అయిపోయారు.
<chuckles>
మాట ఆడలేదు అంటే బీయింగ్ ఎంప్లాయీస్ ఎడ్యుకేటెడ్, పోనీ ఏదో అన్ఎడ్యుకేటెడ్ పోలీసులు 10 తులాలు చెప్తే 2 తులాలు 3 తులాలు ఇస్తారని చెప్పేసి అనుకొని చెప్పితే కొన్ని కొంత మనం వాళ్ళు మనం ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
వీళ్ళు అలా కాకుండాను వెల్ ఎడ్యుకేటెడ్ నకిలీ గోల్డ్ని గోల్డ్ కింద మనకి రిపోర్ట్ ఇచ్చేసి లక్కీగా దొరికాడు కాబట్టి మనకి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం.
హ్మ్. హ్మ్.
దొరకకపోతే
సార్, ఇప్పుడు ఆ కేసులో ఫాల్స్ కంప్లెయింట్ చేసిన వేశారా?
ఇచ్చాం, కేసు రిజిస్టర్ చేసాం, కేసు రిజిస్టర్ చేసాం.
శభాష్. ఆ! హుహు.
లేకపోతే అది ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది కదా, ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది ఆ విషయం.
అవును. హ్మ్. సరే, నర్సన్నపేట తర్వాత?
నరసన్నపేట నుండి శ్రీకాకుళం 3 టౌన్ ట్రాఫిక్కి వెళ్ళాం, విశాఖపట్నం ట్రాఫిక్.
ఇక్కడ విశాఖపట్నం. హ్మ్. నర్సంపేటలో గోల్డ్ షాప్‌లో మర్డర్ అదొకటే ఉంది కదా మీకు?
అంటే యాక్చువల్గా దానికి వెళ్ళాను నేను, జరగడం ఎర్రమండలం లిమిట్స్.
ఆహా!
నేను ఎర్రమండలం ఎస్ఐగా ఉన్నప్పుడు అది వెళ్ళాం, దాని లీడ్ నాకు ఉంది కాబట్టి, దాని మీద ఐడియా ఉంది కాబట్టి వెళ్ళాం.
ఓహోహో! దానికి సపోర్ట్‌గా వెళ్ళారు. అచ్చా! ఓకే. నర్సన్నపేట తర్వాత మీరు ట్రాఫిక్.
3 టౌన్కి వచ్చాం, 3 టౌన్ ట్రాఫిక్కి వచ్చాం.